శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం 21వ పాసురాన్ని నేర్చుకోబోతున్నాం. అంటే 20 రోజుల మార్గశీర్ష వ్రతాన్ని, అనగా ఆ ధనుర్మాస వ్రతాన్ని మనం విజయవంతంగా పూర్తి చేసుకున్నాం ఆండాళ్ళు తల్లి ఆశీస్సులతో. 19వ పాసురంలో ఆ శ్రీకృష్ణుణ్ణి నీలాదేవిని స్తుతించి మేల్కొనమంటూ ప్రార్థించారు. చివరికి ఆ నీలాదేవియే మేల్కొని ఈ గోపికల దగ్గరకు వచ్చారట. వచ్చి ఇలా అంటున్నారు, ఓ గోపికలారా, నేను కూడా మీలాంటి దాన్నే, మీరందరూ నా బిడ్డలే. నన్ను ఆశ్రయించిన వారికి ఎప్పుడూ ఏ లోటు ఉండదు. పదండి, మనందరం కలిసి వెళ్ళి ఆ శ్రీకృష్ణ పరమాత్మని మేల్కొల్పి ప్రార్థిద్దాం అని వాళ్ళందరినీ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుని సమీపానికి తీసుకుని వెళ్ళారట నీలాదేవి. ఈ తిరుప్పావై మొదటి నుండి మనకు బోధిస్తున్నది ఏమిటంటే, ఉపాయము ఉపేయము రెండూ కూడా ఆ పరమాత్ముడే. ఉపాయము అంటే పొందాల్సింది, ఉపేయము అంటే పొందుటకు మార్గము. ఉదాహరణకు మనం ఒక ఆఫీసుకు వెళ్తున్నాం, అది ఉపాయం. అది చేరుకోవడానికి మనం ఉపయోగించేటటువంటి వాహనం అదే ఉపేయము. అంటే అసలు మనం చేరుకోవలసినది, ఆ చేరుకోవడానికి దారిని చూపించేది మొత్తము కూడా ఆ పరమాత్ముడే. అందుకే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే మనసా వాచా కర్మణా నీవే మాకు దిక్కు అని గనక మనం ఆ స్వామిని ప్రార్థిస్తే అన్నీ ఆయనే చూసుకుంటాడని మొదటి 5 పాసురాలలో ఆండాಳು తల్లి మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి పని చేయడం వరకే మన కర్తవ్యం, ఆ ఫలితాన్ని ఇచ్చేది మాత్రం ఆ పరమాత్ముడే. ఫలితాన్ని ఆశించకుండా మనం చేసే పనిని శక్తివంచన లేకుండా చక్కగా చేయడానికి మనం ప్రయత్నించాలి. ఆ ఫలితం అనేది మన చేతుల్లో ఉండదు. మన వెనక ఉండి నడిపించేది ఆ పరమాత్మే. మనం చేసే ప్రతి పనికి శక్తినిచ్చేది ఆ పరమాత్మే. స్వామి ఆజ్ఞ లేనిదే ఏదైనా జరగదు అని తిరుప్పావై మనకు ఒక గొప్ప సందేశాన్ని అందించింది. ఆ స్వామి వారి మీద అచంచల విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టడు అనే నమ్మకాన్ని కలిగిస్తుంది ఈ తిరుప్పావై. ఈనాటి పాసురంలో పురుషకారభూతురాలైన నీలాదేవితో కూడిన ఆండాళ్ తల్లి తమ సఖులందరితో కలిసి స్వామిని కృపచేయుడు అని ప్రార్థిస్తున్నది, శ్రీకృష్ణుని మేల్కొల్పుతూ ఉన్నది. 21వ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఏత్తకలంగళ్ ఎదిర్ పొంగి మీదళిప్ప మాతాదే పాల్ సొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్ ఆత్తప్పడెత్తాన్ మగనే అరివురాయ్ ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిన్రసుడరే తుయిలెజాయ్ మాతారునక్కు వలితులెందు ఉన్వాసంగళ్ ఆతాదు వందు ఉన్నడి పణియు మాపోలే పోతియాం వందోం పుహళందు ఏలోరెంబావాయ్. పొదుగు కిందిటి కడవ పూర్ణమై పొంగారు పాల్గొరియుధేను సంపదగల్గి అలరారు నందగోపకుమారా మేల్కొనుము మేల్కొనుము దార్ఢ్య సంపన్న సంతత దివ్య తేజస్వి అప్రమేయాలెమ్ము లోకావతారుండ ఆరులెల్లని కోడి అరుదెంచి ముంగిటను నీ పాదములను తించిన రీతి మేమెల్ల కీర్తింప మంగళము కెరలి వచ్చితిమిపుడు. ఈ పాశురానికి అర్థం తెలుసుకుందాం. ఈ పాశురంలో గోకులంలోని పశు సంపద, పాడి సంపద గురించి చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఉన్న గోవులు ఏ విధంగా ఉన్నాయంటే అలా పొదుగు కింద కుండ పెట్టగానే వాటంతట అవే ధారాపాతంగా ఆగకుండా లెక్కలేనన్ని పాలు ఇచ్చేటటువంటి బలిష్టమైన శ్రేష్టమైన పశు సంపద కలిగినటువంటి ఆ నందగోపుని కుమారుడైన ఓ కృష్ణ, మేలుకో స్వామి, పరబ్రహ్మస్వరూప, వేదముల ప్రమాణ ప్రసిద్ధుడా. వేదములు ఏమని చెప్పాయి? ఆ శ్రీమన్నారాయణ తత్వమే శ్రీకృష్ణ పరమాత్మ, ఆ శ్రీమన్నారాయణుడే ఈ శ్రీకృష్ణుడు అని అర్థం. ఓ పరబ్రహ్మ స్వరూప, ఆశ్రిత రక్షకుడా, అలాగే ప్రతిజ్ఞాదార్ఢ్యం కలిగినటువంటి ఓ మహిమాన్విత సంపన్న, ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతి స్వరూప, అందరిలో వెలుగులు నింపడానికి, అందరినీ కాపాడటానికి ఉద్భవించిన స్వామి మేలుకో. శత్రువులు నీ పరాక్రమమునకు ఓడిపోయి వాళ్ళంతట వాళ్లే నీ ఇంటికి వచ్చి ఏ విధంగా అయితే దాసులయ్యి నీ పాదాల దగ్గర ఉండాలని, నీ పాదాలను సేవించాలి అని కోరుకుంటారో, అలాగే మేము కూడా నీవే తప్ప ఇతఃపరం వెరుగము అని నిన్ను వీడి ఉండలేక నీ గుణాలకు, నీ సౌందర్యానికి, నీ రూపానికి, నీ ప్రేమకు, మహిమలకు దాసులమైపోయి నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేక నీ పాదాలను స్తుతించి నిన్ను మంగళాశాసనాలు పాడడానికి మేము ఇక్కడికి వచ్చాము స్వామి. కాబట్టి నువ్వు నిద్ర మేల్కొని మాకు నీ యొక్క దర్శన భాగ్యము కలిగించమంటూ ఈ పాశురంలో ఆండాళ్ గోష్ఠి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నారు.
ఈ పాశురంలో ఆ శ్రీకృష్ణుని అనంతకోటి కళ్యాణ గుణాలు అద్భుతంగా వర్ణించటం జరిగింది. ఇక ఇక్కడ అంతర్ధానంగా కనిపిస్తున్న చక్కటి అర్థం ఏమిటంటే, ఈ పాశురంలో గురు శిష్యుల సంబంధం గురించి చెప్పబడింది. అనగా ఆచార్యుడి ద్వారా శరణాగతి చెప్పబడినది. గోవులు అంటే గురువులతో సమానమని. ఎందుకంటే గోవులు ఏ విధంగా అయితే వాటి నాలుగు పొదుగుల ద్వారా పాలను అందిస్తాయో అలాగే గురువు కూడా తన జ్ఞానాన్ని అంతటినీ తన శిష్యులకు అందిస్తూనే ఉంటాడట. ఇక్కడ ఉదారములైన గోవులు అంటే జ్ఞానాన్ని పంచాలి అనే ఆరాటం ఉన్నటువంటి గురువులు అని అర్థం. గోవులు ఏ విధంగా వాటంతట అవి పాలనిస్తున్నాయో అలా జ్ఞానాన్ని అందరికీ పంచాలని ఎప్పుడూ పరితపిస్తూ ఉంటారు గురువులు. ఇక్కడ పాలు అంటే గురువులు ఇచ్చే ఉపదేశాలు, కుండలు అంటే జ్ఞానాన్ని నింపుకోవాలి అని కోరిక ఉండే శిష్యులు. ఈ గురు శిష్యుల సంబంధంలో అటు గురువు ఇటు శిష్యుడు జాగ్రత్తగా ఉండాలట. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఫలితాలు దక్కుతాయో దక్కవో చెప్పలేం, కానీ న సంశయోస్తి తద్భక్త పరిచర్య రతాత్మనాం అనగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అందించేటి భక్తాగ్రేసరులైన ఆచార్య ఆశ్రయణం చేసిన వారికి సిద్ధి తప్పక కలిగే తీరును, సంశయము అక్కర్లేదు అని నిరూపిస్తున్నారు. అయితే గురువును గురువుగా మనస్ఫూర్తిగా స్వీకరించడం, నమ్మడం అనేది చాలా కష్టం. అదే భగవంతుడు అనుకోండి, భగవంతుణ్ణి మనం సులభంగా ప్రేమిస్తాం, సులభంగా ఇష్టపడతాం, ఆరాధిస్తాం. ఎందుకంటే ఆయన మన దృష్టిలో చాలా గొప్పవాడు, ఉత్తమోత్తమమైనటువంటి వాడు, అనంతకోటి కళ్యాణగుణ సంపన్నుడు. కాబట్టి భగవంతుణ్ణి మనం మనతో పోల్చుకోము. వెంటనే మనం ఆయన్ని భగవంతుడండి అని అనుమతిస్తాము. కానీ గురువు అలా కాదు కదా, మనతో పాటు ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తి. చాలామందికి నాకు తెలియనిది ఆయనకు తెలిసింది ఏముంది అనే అహం ఉంటుంది. కానీ అతనికి అపారమైన మేధా సంపత్తి ఉంది, మనం ఆయన దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉన్నది అని మనం అనుకున్నప్పుడే ఎదుటి వ్యక్తిని గురువుగా స్వీకరిస్తాము. అలాగే గురువుగారికి కూడా కొన్ని మంచి లక్షణాలు చెప్పబడ్డాయి. భగవంతుణ్ణి చేర్చడానికి ఈ ఆచార్యులు తోడ్పడతారు అని విశ్వాసం కలదు. ఆండాళ్ తిరుప్పావైలో కనిపించిన దాన్ని విశ్వసిస్తూ కనిపించని దానివైపు సాగవలెను అని నేర్పుతుంది. ఇక్కడ మనకు రెంటిపై విశ్వాసం కలగాలి. ఒకటి భగవంతుణ్ణి చూపించే ఆచార్యుడి మీద, రెండవది భగవంతునికి మరొక రూపమై ఉన్న మనకు కనిపించే అర్చామూర్తి యందు. మన కంటికి కనిపించేసరికి మనకు నమ్మకం కలగడం కొంచెం కష్టం. అయితే ఈ యుగంలో మాత్రం కేవలం విగ్రహ రూపంలోనే కనిపిస్తాడు. ఇతర యుగాలలో శ్రీకృష్ణుడిగా, శ్రీరాముడిగా అవతరించాడు ఆ పరమాత్మ.
కనిపిస్తున్నాడు కదా, ఇతనేంటి దేవుడు అని సామాన్యులే కాదు, వేదాధ్యయనం చేసిన చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రుడంతటి వారే పొరపాటు పడక తప్పలేదు. ఇంద్రుడు దేవతల అధిపతి, పరమ గర్విష్ఠి. అలాంటి వానికి ఇంద్రయాగం అని చేస్తుండేవారు గోకులంలో పెద్దలు. వానలు ఇచ్చేవాడు ఇంద్రుడని వారి విశ్వాసం. ఒకరోజు గోకులంలో పెద్దలంతా ఇంద్రయాగం తలపెట్టారు. అయితే కృష్ణుడికి ఇదేంటో తెలుసుకోవాలి అని పెద్దలను అడిగాడు. అయితే వారు, వర్షాలు ఇచ్చే వరుణుడు ఇంద్రుడి అధీనంలోనే ఉంటాడు కదా, ఆ వర్షాలు కురిస్తేనే కదా మనకు పంటలు పండుతాయి, గోవులకు ఆహారం లభిస్తుంది, ఆ గోవుల పాడిపై మన జీవనం ఆధారపడి ఉంది, అందుకే ఇంద్రయాగం చేస్తున్నాము అని చెప్పారు. అయితే ఇంద్రుడు దేవతలకు అధిపతి, ఒక ఉద్యోగి. ఇలాంటి వారెందరో తన అధీనంలో పనిచేస్తున్న వారు ఉన్నారు ఈ విశ్వం యొక్క స్థితి కోసం. అలాంటిది తాను ఇక్కడే ఉంటూ ఉంటే ఇంద్రుడికి ఇంద్రయాగం చేయడం ఏమిటి? ఆ ఇంద్రుడు ఇవ్వాలన్నా తాను వెనుక నుండి ఇస్తేనే కదా ఇవ్వగలడు అని, ఆ ఇచ్చేవాణ్ణి నేను ఇక్కడే ఉండగా నన్ను కాదని ఇంద్రుడికి యాగం చేస్తున్నారే అని అనుకుని పెద్దలందరికీ ఈ విషయం తెలియజేయాలి అని అందర్నీ పిలిచి, వానలు ఇచ్చేది ఇంద్రుడా కాదు, సూర్యుని శక్తికి సముద్రంలోని నీరు మేఘాలుగా మారితే ఆపై గాలి వీస్తే మన దగ్గరకు వచ్చాయి. ఆ గోవర్ధన పర్వతం అడ్డుకోవడంతో మనకు వర్షంగా వస్తుంది. కావున మనం గోవర్ధన పర్వతానికి ఈ పదార్థాలన్నీ సమర్పించి కృతజ్ఞత తెలుపుకోవాలి అని విన్నవించుకున్నాడు శ్రీకృష్ణుడు. అందరూ శ్రీకృష్ణుడు చెప్పింది సబబేనని గోవర్ధన పర్వతాన్నే పూజించారు. తనను పూజించలేదు అని ఇంద్రుడు కోపంతో 7 రోజులు వరుసగా గోకులంలో రాళ్లవర్షం కురిపించాడు. అప్పుడు పరమాత్ముడు ఒంటి వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి అందరినీ రక్షించాడు. ఆ విధంగా ఇంద్రుడికి బుద్ధి చెప్పే పరిస్థితి కల్పించాడు శ్రీకృష్ణుడు. అలాగే ఒక చిన్న స్వరూపం భగవంతుడు ధరించేసరికి మనకు చులకన భావం ఏర్పడుతుంది. కనిపించకపోతే అమ్మో అంటాం, కనిపిస్తే ఓసి ఇంతేనా అంటాం. ఆనాడు బ్రహ్మ ఇంద్రులకి కనిపించేవాడిపై విశ్వాసం కలగలేదు. కారణం ఆచార్య అనుగ్రహం లేకపోవడం. అదే భగవంతుడు ఈనాడు అర్చారూపంలో ఉన్నాడు. అయితే కొందరు కనిపించే శక్తిని బట్టి తత్వాన్ని గుర్తించాలి అని అది అగ్నిలో, ఆదిత్యునిలో, జ్ఞానుల హృదయాల్లో భగవంతుణ్ణి దర్శించాలి అని చెప్పారు. అలాగే విగ్రహ స్వరూపం కదలకపోయినా భగవత్ సాక్షాత్కారానికి మొదటి మెట్టే కాదు, చివరి మెట్టు కూడా. విగ్రహంలో కూడా తత్వం ఉందని కాదు, విగ్రహమే తత్వము అని గుర్తించాలి.
ఆండాళ్ తిరుప్పావై సారాంశం ఆ విగ్రహంపై విశ్వాసం కలిగించడమే. అందుకే ఆండాళ్ శ్రీ విల్లిపుత్తూరులో వటపత్రశాయిని కొలిచింది, శ్రీరంగనాథుణ్ణి చేరింది, శ్రీకృష్ణుణ్ణి మనసులో భావించింది, పాల్కడలో స్వామిని పాడింది. ఇన్నింటిలో తత్వం ఒకటేనని తన ఆచరణ ద్వారా మనకు చూపించింది ఆండాళ్. అలాగే ఆచార్యుని ద్వారా భగవంతుణ్ణి దర్శించవలెనని తెలిపింది. భగవంతుణ్ణి ఆరో స్వరూపంగా ఆచార్యులలో చూడవచ్చును అని తెలియజేసింది. మొదట ఆ విశ్వాస పూర్ణత మనకు ఏర్పడితే ఆ పూర్ణత్వాన్ని మనం దర్శించగలం. రేపు 22వ పాసురంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.